బంగారం కోసమో, ఆస్తుల కోసమో, అంతస్తుల కోసమో, ఆరోగ్యం కోసమో కోటి విద్యలు అనొచ్చు కదా. కేవలం కూటి కొరకు కోటి విద్యలు అని ఎందుకంటారు మీకు తెలుసా? మీకు కానీ తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు తెలియకపోతే నేనే చెప్తాను. ఎందుకంటారు అంటే బంగారం లేకపోయినా, ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, కార్లు లేకపోయినా, ఇల్లులు లేకపోయినా ఉండగలం. ఫుడ్ లేకపోతే మాత్రం ఎవరూ ఉండలేరు. మహా అయితే ఒక పూట, రెండు పూటలు, లేదంటే ఒక రోజు, అంతకు మించి ఉండాలన్నా ఉండలేము, కళ్ళు తిరిగి కింద పడతాం. మన తాత ముత్తాతలు తాపత్రయపడింది, మనం తాపత్రయపడుతుంది మనం మన పిల్లలు ఆ జానడి పొట్టని ఫుడ్తో నింపుకోవడం కోసమే కదా. Money is not important, relations is most important. అలానే మనకి ఇంపార్టెన్స్ వాల్యూ లేని రిలేషన్స్ దగ్గర ఉండడం కూడా కరెక్ట్ కాదనుకోండి. ఓవరాల్గా నేను చెప్పాలనుకుంది ఏంది అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, అంతవరకు ఉంటే చాలు, అంతకు మించి అవసరం లేదు. బేసిక్గా నేను ఫుడీ, నాకు ఫుడ్ కుక్ చేయడం అన్నా తినడం అన్నా ఒక చాలా ఇష్టం, అదొక హాబీలా అన్నమాట. సంతోషమైన, దుఃఖమైన, బాధ అయినా అన్ని మూడ్ స్వింగ్స్ నాకు ఫుడ్తో ముడిపడి ఉంటాయి. ఆలోచించినంతసేపు ఆలోచించి, ఫీల్ అయినంతసేపు ఫీల్ అయ్యి మంచిగా నాకు ఇష్టమైంది ఏదైనా కుక్ చేసుకొని తింటే అది అంతటితో బాగుద్ది ఇంక నాకు. అలానే మైండ్లోంచి తీసేస్తా మర్చిపోతా అని కాదు, అన్నీ సేవ్ చేసుకునే ఉంటా మైండ్లో, ఎప్పుడు ఏది అవసరం అవుతుందో అని. ఇంతకు ఈరోజు ఏమైంది అని అనుకుంటారేమో, ఏమీ కాలేదు, మనసు చికెన్ పలావ్ వైపు లాగేసింది. నిజంగా నాకంటే మా హస్బెండ్ గ్రేట్. నేను మా హస్బెండ్ ఏమన్నా అడిగితే చేయడానికి ఒక two days three days time తీసుకుంటాను. బట్ నేనేమైనా అడిగానంటే వెంటనే మా హస్బెండ్ తెచ్చి చేతిలో పెట్టేస్తారు. ఇది ఈ రోజు వీడియో కాదు, two days back video. Chicken pulao తినాలనిపించింది అని చెప్పగల చికెన్ తెచ్చేసారు, ప్రాసెస్ స్టార్ట్ చేసేసా. దమ్ బిర్యానీ కుక్ చేయడం కంటే ఈ పులావ్ కుక్ చేయడమే చాలా సింపుల్.